సరే ఈసారి సరిపోతుంది సార్. ఫుల్ బండి ఫుల్ ప్రెషర్ వస్తుందండి. మా కష్టాలు తీరాయండి. చెప్పన్నా, పెట్రోల్ అంటే పెట్రోల్ రేట్ ఏమో పెరిగింది, మేము కొట్టించుకోలేకపోతున్నాం, మైలేజ్ ఇవ్వట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్యాస్ కొట్టేయడానికి బంక్లోకి వచ్చాను. ఇక నైట్ మన క్యూ లైన్ చూడండి ఎంత ఉందో. ప్రెషర్ వచ్చేసి వన్ సెవెంటీ ఉంది మా గ్యాస్ బంక్ ప్రెషరు. ఇది ఉంటే ఇది టూ హండ్రెడ్ ఉంటేనే ఫుల్ ట్యాంక్ ఎక్కుతుంది. ఆ బండికి ఎంత ఎక్కిందో చూద్దాం. ఇదిగో మా భద్రాచలంలో ఉంది ఒకే ఒక బంకు. మేము మైలేజ్ కోసం బండ్లు కొంటే ఈరోజు గ్యాస్ కోసం ఎత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. గంటలు గంటలు క్యూ లైన్లో నిలబడడం, తోలకాలు లేకపోవడం, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడ్డం. ఇదిగో చూడండి మా తోటి డ్రైవర్ వచ్చి ఎలా ఉన్నాడు. ఇదిగో ఫిల్లింగ్ స్టేషన్.
ఎండు పడిపోయింది చూసాను. రెండు ముప్పై ఇంకా ఏం మోగట్లే మరి మోటార్.
రెండు ముప్పై ఎక్కింది. ఎంతలో ఉంది? ఆరెంజ్లో ఉందా రెడ్లో ఉందా బండి?
ఎంత అయిందండి అంకుల్? ఎంత అయింది?
రెండు నలభై రెండు నలభై.
చూద్దాం ఈ బండికి వచ్చేసి ఎంత ఎక్కుతుందో. ఎంత రెడ్డా ఆరెంజా? చూద్దాం ఎంత ఎక్కుతుందో. నా
చూసుకున్నావు అది?
నా
అయిపోయిందా బిల్లు?
Thirty eight.
ఏంది మనోడు ఎవరైనా వీడియో పెట్టాలా?
చూద్దాం అని ఎంత ఎక్కుతాను.
యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాడు. ఈ టీంకి వెళ్ళారా మొత్తం చూడాలి. ఏంటది?
వీడియో పోస్ట్ చేస్తాను వీడియో. వాయిస్ కూడా తీసుకో తమ్ముడు, వాయిస్ ఇస్తాం.
చెప్పన్నా పర్లేదు.
ఆ, ఎట్లా ఇప్పుడు గ్యాస్ ఫిల్లింగ్ గురించి చెప్పాలా?
ఉమ్, ఎంత ఎక్కుతాను ఎట్లా.
నాది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందిరా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడే అయిపోయింది రెండు నలభై.
ఇది పరిస్థితి. మూడు వందల యాభై రూపాయలు ఎక్కాల్సిన బండి రెండు నలభై ఐదు ఎక్కింది. ఇట్లుంది బండి పరిస్థితి.